Hello friends, welcome to YouTube channel. Degree కోసం దోస్త్ రెడీ notification విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి. అందుబాటులో మొత్తం 3,93,467 సీట్లు. నేటి నుంచి రిజిస్ట్రేషన్, 10 నుంచి వెబ్ ఆప్షన్లకు ఛాన్స్, 29న తొలి దశ సీట్ల కేటాయింపు, జూన్ 30 నుంచి తరగతులు. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులకు దోస్త్ ఆహ్వానం పలికింది. 2025-26 విద్యా సంవత్సరానికి గాను degree కోర్సులో ప్రవేశానికి తలుపులు తెరిచింది. తెలంగాణ degree ఆన్లైన్ సేవలు దోస్త్ notification ను ఉన్నత విద్యా మండలి చైర్మన్, దోస్త్ కన్వీనర్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి శుక్రవారం హైదరాబాద్లో విడుదల చేశారు. కార్యక్రమంలో సాంకేతిక విద్యా కమిషనర్ దేవసేన, మండలి వైస్ చైర్మన్ ప్రొఫెసర్ మహమూద్, కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 3 నుంచి 21వ తేదీ వరకు 200 చెల్లించి దోస్తులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఈ నెల 10 నుంచి 22 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చినట్టు చెప్పారు. మొత్తం 3 దశల్లో దోస్త్ కౌన్సిలింగ్ ఉంటుందని, తొలి దశ సీట్ల కేటాయింపు వివరాలను ఈ నెల 29న ప్రకటిస్తామని చెప్పారు. రాష్ట్రంలో 1057 degree కాలేజీలుండగా దోస్త్ పరిధిలో 3,93,467 సీట్లు ఉన్నాయని తెలిపారు. గత ఏడాది 0 అడ్మిషన్లు నమోదైన 80 కాలేజీలకు ఈసారి అనుమతి ఇవ్వడం లేదన్నారు. ఈ వెబ్కు లాగిన్ అవ్వాలి. రాష్ట్రంలోని ఏ కాలేజీకైనా ఇంటి వద్దే ఉండి degree కోర్సులకు దరఖాస్తు చేసేందుకు దోస్త్ వీలు కల్పిస్తుంది. వెబ్సైట్కు లాగిన్ అయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ తేలిక. ఇక్కడే సమాచారం అంతా ఉంటుంది. అన్ని degree కోర్సుల వివరాలను దీని ద్వారా తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్తో దోస్త్ ఐడి పొంది దరఖాస్తు ఫీజు చెల్లించిన తర్వాత పిన్ వస్తుంది. ఇది చివరి వరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఐడి ద్వారా లాగిన్ అయ్యి ఆప్షన్లు ఎంపిక చేసుకోవచ్చు. విద్యార్థి మొబైల్ నెంబర్కు ఆధార్ లింక్ అయ్యి ఉంటే మొబైల్కు ఓటీపీ వస్తుంది. దీని ద్వారా దోస్త్ వెబ్కు లాగిన్ అవ్వచ్చు. దోస్త్ మొబైల్ యాప్ కూడా అందుబాటులో ఉంటుంది.
సెల్లుకు వచ్చే ఓటీపీ ద్వారా దీనికి లాగిన్ అవ్వొచ్చు. ఏ మార్గంలోనైనా degree కోర్సులకు దరఖాస్తు చేసుకోవచ్చు. సీట్ల కేటాయింపు ఇలా: వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి సీట్లు కేటాయిస్తారు. వచ్చిన సీటు నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా సీటును అంగీకరించాలి. లేని పక్షంలో తదుపరి కౌన్సెలింగ్కు ఆప్షన్లు ఇవ్వొచ్చు. 2024 ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న ఆదాయ ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులు సంబంధిత సర్టిఫికెట్లను సీటు పొందే సమయంలో చూపించాలి. దోస్తుకు సంబంధించి మొత్తం 40 హెల్ప్లైన్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రాష్ట్ర హెల్ప్లైన్ సెంటర్ 1, విశ్వవిద్యాలయాల సేవా కేంద్రాలు 6, జిల్లా కేంద్రాలు 33 వీటిలో ఉన్నాయి. హెల్ప్లైన్ నెంబర్ 04023120416 ద్వారా సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేసుకోవచ్చు. దోస్త్ ముఖ్యమైన తేదీలు ఇవి. ఏది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? తొలి దశ రిజిస్ట్రేషన్ 3/5/25 నుంచి 1/5/25. వెబ్ ఆప్షన్లు 10/5/25 నుంచి 22/5/25. ధృవపత్రాల పరిశీలన ప్రత్యేక కేటగిరీలకు 21/5/25 నుంచి 22/5/25. తొలి దశ సీట్ల కేటాయింపు 29/5/25. సెల్ఫ్ రిపోర్టింగ్ 30/5/25 నుంచి 9/6/25. రెండో దశ రిజిస్ట్రేషన్ 30/5/25 నుంచి 8/6/25. వెబ్ ఆప్షన్లు 30/5/25 నుంచి 9/6/25. ధృవపత్రాల పరిశీలన ప్రత్యేక కేటగిరీలకు సీట్ల కేటాయింపు 9/6/25, 13/6/25. సెల్ఫ్ రిపోర్టింగ్ 13/6/25 నుంచి 18/6/25. మూడో దశ రిజిస్ట్రేషన్ 13/6/25 నుంచి 19/6/25. వెబ్ ఆప్షన్లు 13/6/25 నుంచి 19/6/25. ధృవపత్రాల పరిశీలన ప్రత్యేక కేటగిరీలకు 18/6/25. సీట్ల కేటాయింపు 23/6/25. సెల్ఫ్ రిపోర్టింగ్ 23/6/25 నుంచి 28/6/25. అన్ని దశల్లో సీట్లు పొందినవారు కాలేజీలలో రిపోర్టింగ్ 24/6/25 నుంచి 28/6/25. చేయాల్సిన తేదీ: కాలేజీలలో విద్యార్థుల ఓరియంటేషన్ 24/6/25 నుంచి 28/6/25. degree మొదటి సెమిస్టర్ క్లాసులు 30/6/25 నుంచి.